అనకాపల్లి జిల్లా పరవాడలో రియల్ ఎస్టేట్ దందా వ్యాపారులకు కలిసి వచ్చిన సంక్రాంతి. రైతుల ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి శ్రీకారం చుట్టిన రియల్ వ్యాపారి గెడ్డ అవతల తనకున్నటువంటి 5 ఎకరాల భూమికి దారి లేకపోవడంతో రైతులు ముసుగులో రియల్ వ్యాపారం. సంక్రాంతి సెలవులు ముసుగులో రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రభుత్వ ఖజానాకు భారీ గండి. కబ్జా చేసిన స్థలం కోటి రూపాయలు దాకా ఉంటుందని రైతుల ఆందోళన. గెడ్డపై రోడ్డు నిర్మాణం వల్ల తమకు ఎటువంటి లాభం లేదంటున్న రైతులు. కేవలం తన సొంత స్వలాభం కోసమే రోడ్డు నిర్మాణం వేసుకున్నారని రైతుల ఆందోళన. అదును చూసుకుని స్కెచ్ వేసిన పరవాడ స్థానిక రియల్ ఎస్టేట్ వ్యాపారి తనకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, తహసీల్దార్ నుంచి, జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి అనుమతులు ఉన్నాయంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారి బుకాయింపు. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి పంచాయతీ తీర్మానం, రెవెన్యూ వారు, ఇరిగేషన్ వారు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారంటూ రైతుల నిలదీత. వాళ్ళిచ్చింది ఎంత, వీళ్ళు ఆక్రమించింది ఎంత? పరవాడ గాజువాక నుంచి యలమంచిలి వెళ్లే హైవేకి ఆనుకుని ఉన్న స్థానిక గజల్ రెస్టారెంట్ కోత దూరంలో 304 సర్వే నెంబర్లో ప్రభుత్వ గెడ్డవాగు కబ్జా. అక్రమంగా ప్రభుత్వ భూమిపై రోడ్డు నిర్మాణం చేశారని ఇప్పటికే స్థానిక రైతులు, నాయకులు లోకాయుక్త స్థానిక తహసీల్దార్కు, అనకాపల్లి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన రైతులు రాత్రికి రాత్రే 304 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిపై 40 అడుగుల వెడల్పు, 120 అడుగుల పొడవుతో జేసీబీతో రోడ్డు నిర్మాణం పూర్తి చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి. అసలు ఈ పరవాడలో 304 సర్వే నెంబర్లో ఏం జరుగుతోంది? ఎంతమంది చేతుల్లోనికి నగదు చేతులు మారిందో ఈ ప్రభుత్వ భూదందాలకు సంబంధించి నిజానిజాలు త్వరలో మీ ముందుకు తీసుకురానున్న ఒక ప్రముఖ న్యూస్ ఛానల్. అప్పట్లో ఎటువంటి అనుమతులు లేవని చెప్పిన తర్వాత స్థానిక తహసీల్దార్ కనకారావు మాట్లాడుతూ వీఆర్ఓను పంపించాను, విచారణ చేపట్టిన తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు.
పరవాడ మండలం పరవాడ గ్రామం సర్వే నెంబర్ 304 ఆ గడ్డ దీని మీద ఎవరో కల్వర్టు అనాథరైజ్గా నిర్మిస్తున్నారని వెంటనే సమాచారం వచ్చింది మనకి ప్రెస్ వాళ్ళ ద్వారా. దాని మీద వెంటనే మనం వీఆర్ఓని పంపించి దాని గురించి విచారణ చేయగా దాని మీద ఎటువంటి అప్లై చేసాం కానీ ఎటువంటి అనుమతులు అయితే రాలేదన్నారు. కాబట్టి ఎటువంటి అనుమతులు లేకుండా, ఇరిగేషన్ వాళ్ళ టెక్నికల్ ఒపీనియన్ కూడా ఏమీ లేకుండా ఎటువంటి కట్టడాలు కూడా ఏమీ చేయకూడదని చెప్పేసి వాళ్ళకి హెచ్చరించడం అయింది. ఆ విధంగా పని కూడా నిలుపుదల చేయడం అయింది. అనుమతి లేకుండా ఎటువంటి అక్రమంగా నిర్మాణాలు కూడా చేపట్టడం జరగదని చెప్పేసి స్ట్రిక్ట్ విజిట్ పెట్టి వీఆర్ఓ కూడా ఆదేశాలు ఇచ్చి ఆఫ్ చేయించడం జరిగింది. దాఖలు చూడాలి అంటే జనరల్గా కల్వర్ట్ మీద అంటే 5 సెంట్లు 10 సెంట్లోనే కల్వర్ట్ వేస్తారు, 10-20 అడుగులు వెడల్పులో. మొత్తం ఏదైనా సరే అటు కల్వర్ట్ మీద గడ్డ మీద ఎటువంటి కల్వర్టు కట్టకూడదని చెప్పి ఆఫ్ చేయించాం. దీనికి ఒకళ్ళు చేయాలన్నా సరే టెక్నికల్ ఇరిగేషన్ వాళ్ళు అనుమతి ఇవ్వాలి ఖచ్చితంగా. కాబట్టి అటువంటి అనుమతులు ఏమి లేవన్నారు, దానివల్ల ఆఫ్ చేయించడం.
ఎవరు సార్ ఇప్పుడు చేసింది?
చేసింది ఇక్కడ లోకల్గా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ పేరు బోర్డులు పెడుతున్నాము, వాటిని తొలగించిన వెంటనే మరలా ఎరెక్ట్ చేసి వాళ్ళకి హెచ్చరిక కూడా చేయడం జరుగుతుంది. విఆర్ఓలు అందరికీ ఆదేశాలు ఇచ్చాం. విఆర్ఓలు అందరూ ఆ పనిలో ఉన్నారు.
గతంలో గండిమండపంలో కూడా సేమ్ జరిగింది.
అదే ఈ మండలంలోనే ఎక్కువ ఆక్రమణలు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ మండలంలో ఎక్కడ ఏ మండలం కూడా గతంలో చూడలేదు. ఈ మండలంలో ఎక్కువ ఆక్రమణలు ఉన్నాయి. దానివల్ల ఏంటంటే అందరూ కూడా చెప్పి విఆర్ఓలు అందరూ అలర్ట్గా ఉన్నారు. ఈ జనరల్గా ఆక్రమణదారులు బోర్డు గవర్నమెంట్ ల్యాండ్ ఇది సెట్ అని చెప్పి బోర్డు పెట్టిన తర్వాత చాలామంది ఆ జోన్కి వెళ్ళరు. వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది.